అధికారం దక్కించుకోవడం ఎంత కష్టమో దాన్ని నిలబెట్టుకోవడం అంతకంటే కష్టం. మాటల్ని చేతల్లో చూపాలి, ముంచుకొచ్చే ముప్పును కనిపెట్టాలి. అప్పుడే పై చేయి కొనసాగుతుంది. ఇప్పుడు రేవంత్ సర్కారు ముందున్న సమస్యలేంటి? రాబోయే రోజుల్లో ఎలాంటి సవాళ్లు ఎదురుకానున్నాయి? ఈ అంశంపైనే ఇవాల్టి Chairman's Desk. అధికారంలోకి రాగానే కాళేశ్వరం కాంగ్రెస్ సర్కారుకు అంది వచ్చిన అవకాశంలా మారింది. ప్రెజెంటేషన్లు, ప్రాజెక్టూర్లు, అసెంబ్లీ చర్చలతో గత ప్రభుత్వంపై విరుచుకుపడింది. చివరకు ప్రతిపక్షం కాళేశ్వరం అంటే ఒక మేడిగడ్డైనా నాగార్జున సాగర్కు మాత్రం బీటలు వారలేదా? పాడైతే బాగు చేసుకోరా అంటూ డిఫెన్స్లోకి నెట్టింది. ఇంతవరకు బాగానే ఉంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడే పండుగ చేసుకోవచ్చా? ముంచుకొచ్చే ప్రమాదాలేవీ లేవా? ఇటు బీఆర్ఎస్ అటు బీజేపీ చూస్తూ ఊరుకుంటాయా? రాజకీయ పార్టీలుగా వాటి వ్యూహాలేంటి? జనానికి పనికొచ్చే పనులు చేస్తున్నంత మాత్రాన అధికారం నిలబడదు. ముంచుకొస్తున్న ముప్పు నుండి కూడా జాగ్రత్త పడాలి. విపక్షాల వ్యూహాన్ని తిప్పికొట్టాలి. అప్పుడే ఏ ప్రభుత్వమైనా సాఫీగా నడుస్తుంది. రాజకీయంగా వచ్చే ఇబ్బందులు, కష్టాలను కూడా ముందు చూపుతో చూడాలి. రేవంత్ రెడ్డి 10 ఏళ్లు తానే సీఎంగా ఉంటానంటున్నారు. అలా ఉండాలంటే దానికి అవసరమైన జాగ్రత్తలు కూడా తీసుకోవాలి కదా. మీ ప్రభుత్వానికున్న బలం ఎంతని మొదట్లోనే బీఆర్ఎస్ నేతలు ప్రశ్నించారు. ఈ ప్రభుత్వం ఉండేది 4 రోజులేనని చాలా మంది బీఆర్ఎస్ బీజేపీ నేతలు బాహాటంగానే కామెంట్లు చేశారు. దీనిపై కాంగ్రెస్ రివర్స్ అయింది. కానీ ఇప్పటికీ ఈ ప్రభుత్వం ఉండేది 6 నెలలేనని, ఏడాదిలోపే కుప్పకూలుతుందన్న కామెంట్లు ఆగలేదు. కానీ ప్రాక్టికల్గా ఆలోచిస్తే ఈ రోజుల్లో ఓ ప్రభుత్వం పడిపోవడం పెద్ద విషయం కాదు. ప్రభుత్వాన్ని పడగొట్టడం ఓ దినచర్యలా రాజకీయాలు మారిన కాలమిది. ఒకప్పుడు దీన్ని తప్పు పట్టేవారేమో కానీ ఇప్పుడు ఆ తప్పొప్పులను గమనించేలా ఎవ్వరూ లేరు. ఇదంతా రాజకీయాల్లో సహజమే కదా అనుకుంటున్నారు. ఎవరి బలముంటే వాళ్లదే అధికారమని జనం కూడా అనుకుంటున్నారు. బీహార్లో, అంతకుముందు మహారాష్ట్రలో, గతంలో కర్ణాటకలో కూడా ఒక్క రోజులో రాజకీయాలు మారిపోయిన ఉదాహరణలున్నాయి. అధికార పీఠాలు కదిలిపోయాయి. ఒక ప్రభుత్వం పడిపోవడానికి ఈ రోజుల్లో ఎన్నికల వరకు అవసరం లేదు. ఓ 10 మంది ఎమ్మెల్యేలు అటు ఇటు అయితే చాలు, ప్రభుత్వాలు కుప్పకూల్తాయి. ఈ విషయాన్ని కాంగ్రెస్ గమనించాలి. తనకేమాత్రం అవకాశం ఉన్న బీజేపీ చూస్తూ ఊరుకోదని, అధికారం చేజిక్కించుకోవడానికి వెనకాడదని అనేక సందర్భాల్లో రుజువు అవుతూనే ఉంది. ఇప్పుడేమిది తప్పు కూడా కాదు, ఫక్తు రాజకీయం అంతే. అక్కడిదాకా ఎందుకు, ఇప్పటికిప్పుడు ఓ 6 కాంగ్రెస్ ఎమ్మెల్యేలు జారిపోతే పరిస్థితి ఏంటి? జరిగేదేంటి? ఎవరు ఎవరిని స్పేర్ చేయరు, అదును కోసం చూడటం తప్ప. ఇది నేటి రాజకీయాల్లో కనిపించే మరో కోణం. నాయకులు పార్టీలకెప్పుడు శాశ్వతం కాదు. అధికారంలో ఉన్నా లేకపోయినా, ఇతర ఒత్తిళ్లున్నా దూకేయడం పెద్ద విషయం కాదు. అదే సమయంలో శత్రువుకి శత్రువు మిత్రుడన్న మాట ఇప్పుడు మళ్లీ తెలంగాణలో వినిపిస్తోంది.
నిన్నటిదాకా బీఆర్ఎస్ కు బీజేపీ శత్రువు, కానీ అదే బీజేపీ కాంగ్రెస్ కూడా శత్రువు, అదే బీఆర్ఎస్ కూడా కాంగ్రెస్ శత్రువు. కాబట్టి బీఆర్ఎస్ బీజేపీ మిత్రులవ్వడానికి అన్ని అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది ఎప్పుడు జరుగుతుందనేది ఇప్పుడే చెప్పలేం, కానీ అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈ అనివార్యతను కాంగ్రెస్ గుర్తించాలి. తెలంగాణ అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీకి 64 మంది సభ్యుల బలం ఉంది. బీఆర్ఎస్ కు 30, బీజేపీకి 8, ఎంఐఎంకు 7 సభ్యులున్నారు. అంటే బీఆర్ఎస్, బీజేపీ, ఎంఐఎం కలిస్తే 54 మంది సభ్యులవుతారు. అంటే ఓ 5-6 కాంగ్రెస్ సభ్యులు అటు నుంచి ఇటు దూకితే సీన్ రివర్స్ కావడం ఎంతసేపు? అయితే మాకు మేం ఫిరాయింపులు మొదలు పెట్టం, కానీ నష్టం కలిగే వరకు వస్తే చూస్తూ ఊరుకోమంటున్నారు రేవంత్ రెడ్డి. ఏది ఏమైతేనే ఈ విషయంలో కాంగ్రెస్ పార్టీ మాత్రం అలర్ట్గా ఉండాల్సిందే. నేతల్ని కట్టడి చేసుకోవడంతో పాటు ముందస్తు వ్యూహాలను కనిపెట్టే ప్రయత్నం కూడా చెయ్యాల్సిందే. బీజేపీతో బీఆర్ఎస్ కలుస్తుందా అని నిన్నటిదాకా అనేవాళ్లు కూడా ఇప్పుడు సాధ్యమే అంటున్నారు. ఉత్తరాదిన తిరిగే లేకుండా ఉన్న బీజేపీ దక్షిణాదిన ఒక్కచోట కూడా అధికారంలో లేదు. తమిళనాడు, కేరళలో ఇప్పట్లో అవకాశం లేదు. కర్ణాటక చేజారింది. మిగిలింది ఏపీ, తెలంగాణ మాత్రమే. ఈ రెండు చోట్ల చక్రం తిప్పి పాగా వేయాలని చూడడం సహజం. గత లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో 4 లోక్సభ స్థానాలు బీజేపీ గెలిచింది. వచ్చే ఎన్నికల్లో ఎన్డీఏ 400 మైలురాయి దాటి తీరతామంటోంది. దీనికి దక్షిణాదిన గతం కంటే రెట్టింపు ఆశిస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో వీలైనన్ని ఎక్కువ సీట్లు గెలవాలన్న వ్యూహంలో ఉంది. ఇటు మోడీ ప్రభావం ఉండనే ఉంది. ఈ లెక్కను చూస్తే ఇప్పుడు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిన బీఆర్ఎస్ కి వచ్చే లోక్సభ ఎన్నికలు పెద్ద సవాల్. ఓ రకంగా చూస్తే ఈ ఎన్నికలు బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ గా మారే పరిస్థితి కూడా ఉంది. ఈ సమయంలో బీఆర్ఎస్ బీజేపీ కలిస్తే కాంగ్రెస్ ను మరింత ధీటుగా ఎదుర్కొనే అవకాశం ఉంటుందని లెక్కలేయడం సహజం. బీఆర్ఎస్ బీజేపీ బలం కలిస్తే కాంగ్రెస్ సీట్లపై ప్రభావం చూపడం సాధ్యమే. ఇప్పటికైతే పొత్తు ప్రతిపాదనకు బీజేపీ అంగీకరించడం లేదన్న వాదనలున్నా రాజకీయాలు ఎప్పుడు ఎటు మలుపు తిరుగుతాయో చెప్పలేం. ఒక శత్రువును దెబ్బ కొట్టాలంటే మరో శత్రువును కలుపుకుపోవడం రాజకీయాల్లో కొత్తేం కాదు. అదీకాక దక్షిణాదిన బీజేపీ బలపడాలంటే గతం కంటే మరింత దూకుడు ఉంటే తప్ప సాధ్యం కాదు. దీనికోసం ఎలాంటి పొత్తులు ఎత్తుగడలకైనా సిద్ధమైతే ఆశ్చర్యపడాల్సిందేమీ లేదు. ఇప్పటికైతే కాంగ్రెస్ ప్రభుత్వ తీరుపై మంచి మార్కులే పడ్డాయంటున్నారు. 2 హామీలు వెంటనే అమలు చేశారని, ప్రజలకు దగ్గరగా ప్రభుత్వం ఉందన్న ఇంప్రెషన్ కూడా వచ్చిందంటున్నారు. కానీ ఈ ప్రభుత్వం స్థిరంగా ఉంటుందా, దీనికి ముప్పు పొంచి ఉందా అని కూడా జనం అనుకుంటున్నారు. ఎందుకంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారని కాంగ్రెస్ నేతలు, కాంగ్రెస్ సభ్యులు టచ్లో ఉన్నారని బీఆర్ఎస్ వర్గాలు చెప్పేసుకుంటున్నాయి. టైం చూసి దెబ్బ కొడతామంటోంది గులాబీ దళం. లోక్సభ ఎన్నికల సందర్భంలో బీఆర్ఎస్ బీజేపీ కలిస్తే ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వ స్థిరత్వానికి సమస్య పెరిగినట్టే. ఈ ముప్పును రేవంత్ సర్కారు వీలైనంత వేగంగా గుర్తిస్తేనే రాబోయే సమస్య నుండి తప్పించుకోవడం వీలవుతుంది. అదే సమయంలో ప్రభుత్వ పనితీరు కూడా పారదర్శకంగా, నిజాయితీగా ఉండాలి. అధికారం ఉంది కదా అని ఏది పడితే అది చెయ్యకూడదు. సిస్టమ్ దాటి ఏ ఒక్కరూ పని చేయకూడదు. అవినీతి, డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సిబిఐ, ఈడీ కాచుకునున్నాయి. ఎవరు ఎక్కడ అవకాశం దొరికినా మింగేయడానికి సిద్ధంగా ఉన్నారు.
పలు రాష్ట్రాల్లో సీఎంలు కూడా కేసులు ఇరుక్కుని అరెస్టయ్యారు. హేమంత్ సోరెన్, కేజ్రీవాల్ లాంటి వాళ్ళు కళ్ల ముందే ఉన్నారు. దర్యాప్తు సంస్థల కన్ను ఒక్కసారి పడిందంటే, ఒక్కసారి కేసులు ఇరుక్కుంటే ఆ తర్వాత దినదినగండమే. అది జరగకుండా ఉండాలంటే పాలనలో నిజాయితీ అవసరం. అధికారంలో ఉన్నాం కదా అని ఎవ్వరికీ తెలియదనుకుంటే పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగినట్టే అవుతుంది. ఎంతమంది అధికారులను మార్చినా సిస్టమ్ 100% నియంత్రణలో ఉండదు. ఎవరెవరి కోసం పనిచేస్తున్నారో పట్టుకోవడం కష్టం. కాబట్టి ఎంత అదుపులో ఉండాలి, ఎంత అలర్ట్గా ఉండాలి, ఎంత నిజాయితీగా ఉన్నారనేదే చివరకు నిలబెట్టే అంశం. రేవంత్ ప్రభుత్వం ఏర్పడి 70 రోజులు దాటాయి. 100 రోజులు దగ్గరకొస్తున్నాయి. 6 గ్యారంటీల్లో ఇప్పటికి 2 అమలవుతున్నాయి. మరో 4 మిగిలే ఉన్నాయి. విపక్షాలు ప్రభుత్వం విఫలమైందని చెప్పడానికి కాచు కూర్చున్నాయి. ఈ 30 రోజుల్లో మిగిలిన హామీలు పట్టాలెక్కించాల్సిందే. 6 గ్యారంటీల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సక్సెస్ అయింది. రోజుకు 27 లక్షల మంది మహిళలు ప్రయాణిస్తున్నారు. ఇప్పటికే కోట్ల మంది ప్రయాణించారు. ఎప్పుడూ లేనట్టు మహిళల మొబిలిటీ పెరిగింది. బస్సుల డిజైన్లో మార్పులు కూడా చేస్తున్నారు. అదే సమయంలో ఆరోగ్యశ్రీ పరిమితి 10 లక్షలకు పెంచారు. వీటిపై జనంలో కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇక రైతులకు రుణమాఫీ, 200 యూనిట్ల విద్యుత్, మహిళలకు 2500 గ్యాస్ సబ్సిడీ లాంటివి ఇంకా అమలు కావాల్సి ఉంది. వాటిని తొందరలోనే అమలు చేస్తామని మంత్రులు చెప్తున్నారు. బడ్జెట్లో కేటాయింపులు కూడా ప్రకటించారు. 100 రోజులు డెడ్ లైన్ స్వయంగా చెప్పుకున్నదే కాబట్టి ఆలోపు వీటిని తప్పనిసరిగా పూర్తి చేయాల్సి ఉంటుంది. అటు నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు, జాబ్ క్యాలెండర్ లాంటివి ఉండనే ఉన్నాయి. 6 గ్యారంటీలతో పాటు మేనిఫెస్టోలో చాలా హామీలున్నాయి. వాటిపై కూడా దృష్టి పెట్టాల్సిందే. బీఆర్ఎస్ ఇప్పటికే 420 హామీలంటూ విమర్శలు మొదలుపెట్టింది. 27 పేజీల ఓ బుక్లెట్ను విడుదల చేసింది. అమలు చేసేదాకా వదిలిపెట్టమంటోంది. 6 గ్యారంటీలను అమలు చేయలేరని, అది తప్పించుకోవడానికి కాళేశ్వరం అంశం తెరపైకి తెచ్చారంటోంది. నిజానికి మొదటి రోజు నుంచే కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ చేస్తున్న దాడిపై విమర్శలు చాలానే వచ్చాయి. జనం వేచి చూసే ధోరణిలో ఉన్నప్పుడు విపక్షానికి ఎందుకంత తొందర అన్న ప్రశ్నలు వినిపించాయి. ఏ ప్రభుత్వాన్నైనా ప్రశ్నించుకోవడానికి ముందు కొంతకాలం వేచి చూడాలి. కానీ ఇప్పుడు 100 రోజులు దగ్గరకు వచ్చేస్తున్నాయి. ఇక ప్రశ్నల పరంపర పెరుగుతోంది. వీటన్నిటికీ సమాధానం చెప్పాల్సిన పరిస్థితిలో కాంగ్రెస్ పడుతోంది. అంటే ఆ హామీలు పట్టాలెక్కించడమే ప్రభుత్వం చెయ్యాల్సిన పని. అయితే రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా చూసుకుంటూ తమ పథకాలు అమలు చేయడం కత్తి మీద సామే అవుతోంది. ఇది రేవంత్ సర్కారు ముందున్న అతిపెద్ద సవాల్. మితిమీరిన దూకుడు ఎప్పుడూ మంచిది కాదు. రేవంత్ పాలన దూకుడుగా ఉందన్న భావన అందరిలో ఉంది. ఇప్పటికైతే దీనిపై మంచి స్పందనే ఉంది. కాళేశ్వరం విషయంలో ప్రభుత్వ తీరుకు, బీఆర్ఎస్ పై చేస్తున్న విమర్శలకు ప్రజల్లో పాజిటివ్ రెస్పాన్స్ వచ్చుండొచ్చు. మేడిగడ్డ అంశంపై జరిగిన చర్చను రాష్ట్రం ఆసక్తిగానే చూసింది. కాళేశ్వరం పరిస్థితి ఏంటి? అది పనికొస్తుందా లేదా? ఎలాంటి రిపేర్లు చేయాలి? వైఫల్యమైతే ఎవరిది బాధ్యత?
ఇలా అనేక ప్రశ్నలు బాగానే హైలైట్ అయ్యాయి. అయితే బీఆర్ఎస్ ప్రభుత్వాన్నో కేసీఆర్ను విమర్శించడం ఎక్కువ కాలం ప్రయోజనం కాదు. ప్రజలు బీఆర్ఎస్ ను ఓడించి పక్కన కూర్చోబెట్టారు. ఇప్పుడు రేవంత్ను గెలిపించింది ప్రజలు గత ప్రభుత్వంపై విమర్శలతో కాలం గడపడానికి కాదు. సందర్భం వచ్చినప్పుడు ప్రజలకు నిజాల్ని విప్పి చెప్పాల్సిందే. అదే సమయంలో విమర్శలతో పాటు గత వైఫల్యాలకు సమాధానంగా ఏం చేస్తున్నారనేది కూడా ప్రజలు చూస్తారు. కానీ అదే పనిగా విమర్శలకే పరిమితమైతే ప్రజలు మెచ్చరు, నచ్చరు. పాలన అభివృద్ధిని బ్యాలెన్స్ చేయాలి. హామీల అమలుతో పాటు 100 రోజులకు చేరువవుతున్న రేవంత్ సర్కార్ తమదైన ముద్ర వేసే నిర్ణయాలు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. సంక్షేమం ఎంత ముఖ్యమో పథకాల అమలుకు సంపద సృష్టి కూడా అంతే ముఖ్యం. పదే పదే ఖజానా ఖాళీ అని చెప్తే ప్రయోజనం ఏంటి? గత ప్రభుత్వం అంతా ఊడ్చేసిందని చెప్తే ఒక దశ వరకు ప్రజలు వింటారు. ఆ తర్వాత ఇప్పుడు మీరొచ్చారు కదా, కొత్తగా ఏం చేస్తున్నారని ప్రశ్నిస్తారు. అందుకే సంపద సృష్టించే మార్గాలు వెతకాలి. గత ప్రభుత్వం అమలు చేసిన వాటికంటే ఎక్కువ సంక్షేమ పథకాలు ఇప్పుడు కాంగ్రెస్ సర్కారు అమలు చేస్తామని చెప్పింది. దీనివల్ల ఖజానాపై మరింత భారం పడుతుంది. ఈ పరిస్థితిలో ఆదాయం ఎలా పెంచుకుంటారనేది ప్రభుత్వం ముందున్న సవాలే. ఎందుకంటే 6 గ్యారంటీలకు బడ్జెట్లో 53,196 కోట్లు కేటాయించారు. రాష్ట్ర ఆర్థిక రాబడి 2,74,000 కోట్లుంటే ఖర్చు 2,75,000 కోట్లుగా అంచనా వేశారు. కానీ వచ్చే రాబడికి అప్పులు, వడ్డీలకు, నెలవారీ చెల్లింపులకు పొంతనలేని పరిస్థితి ఉంది. ఇప్పుడు బీపీఎల్ కుటుంబాలకు మహాలక్ష్మిస్తే ఏడాదికి 20,000 కోట్లు కావాలి. గ్యాస్ సిలిండర్కు 2,700 కోట్లు కావాలి. ఉచిత బస్సుకు 3,600 కోట్లు, కౌలు రైతులకు 23,000 కోట్లు, పంట రుణాలకు 36,000 కోట్లు, 200 యూనిట్ల కరెంటు ఉచితానికి ఏడాదికి 4,800 కోట్లు కావాలి. ఇక ఇందిరమ్మ ఇళ్లు, యువ భరోసా, విద్యాజ్యోతి, పింఛన్ల పెంపు లాంటివి వందల్లో ఉన్నాయి. వీటన్నిటికీ నిధులెలా తెస్తారనేది కాంగ్రెస్ ముందున్న అతిపెద్ద సవాల్. తెలంగాణ ఇచ్చామని చెప్పే కాంగ్రెస్ కు రాష్ట్రం ఏర్పడిన 10 ఏళ్ల తర్వాత అవకాశం వచ్చింది. నిన్నటిదాకా అధికారంలో ఉన్న బీఆర్ఎస్ నేతలకు అన్ని రంగాలపై అవగాహన ఉండడం సహజం. ఇప్పుడు 10 ఏళ్ల తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పాలనపై పట్టు సాధించడానికి, అధికార యంత్రాంగంతో పనులు చేయించడానికి కసరత్తు తప్పనిసరి. ఇందులో భాగంగానే రేవంత్ ప్రభుత్వం బదిలీలు చేపట్టింది. అయితే ప్రభుత్వం చేసే నిర్ణయాలు తప్పనిసరిగా సమీక్షించుకోవాలి. రవాణా శాఖలో కింది స్థాయి నుంచి పై వరకు అందరినీ బదిలీ చేశారు. ఇటు ఐఏఎస్, ఐపీఎస్లను దఫాదఫాలుగా బదిలీ చేస్తున్నారు. పంజాగుట్ట పిఎస్లో అందరినీ ట్రాన్స్ఫర్ చేయడం ప్రజల్ని ఆశ్చర్యపరిచింది. ఇవన్నీ దూకుడుగా కనిపిస్తాయి. కానీ అవినీతి ఆరోపణలు ఉన్న అధికారుల్ని, పనితీరుపై విమర్శలున్న వాళ్ళని బదిలీ చేయొచ్చు. కానీ ఈ స్థాయిలో బదిలీలు చేస్తే దాని ప్రభావం పాలన మీద పడుతుంది. ట్రాన్స్ఫర్లలో పాత కొత్త కలయికతో అనుభవం, ఉత్సాహం రెండూ ఉండేలా అధికార యంత్రాంగాన్ని తయారు చేసుకోవాలి. దూకుడుగా ఉండడం ఒక్కటే అన్నిసార్లు సరిపోదు. సంయమనంతో ఉండడం కూడా అవసరమే. సంక్షేమం, అభివృద్ధి రెండింటినీ బ్యాలెన్స్ చేసుకుంటేనే మాటలు చేతల్లోకొచ్చాయంటారు. 100 రోజులకు చేరువవుతున్న తరుణంలో కాంగ్రెస్ సర్కారు గమనించుకోవాల్సిన విషయం ఇది.
ఏ ప్రభుత్వాన్నైనా 100 రోజుల్లోపు డిసైడ్ చేయడం సరికాదు. ఇప్పటికైతే కాంగ్రెస్ సర్కారు మంచి గుర్తింపే తెచ్చుకుందన్న అభిప్రాయం ఉంది. మొదటి వారంలోనే 2 హామీలు అమలు చేయడం, మిగిలిన హామీల అమలు వైపు జరుగుతున్న ప్రయత్నాలు, అసెంబ్లీలో మంత్రుల తీరు, చర్చలు జరుగుతున్న విధానం, సీఎం మంత్రుల దూకుడు, ఇవన్నీ ప్రభుత్వానికి పాజిటివ్ స్పందనే తెచ్చాయని చెప్పాలి. కానీ ఈ దూకుడు ఇలాగే కొనసాగితే మితిమీరిందన్న అభిప్రాయం పెరిగే ప్రమాదం ఉంది. కాంగ్రెస్ ను గెలిపించింది బీఆర్ఎస్ వైఫల్యాలను సాధించడమే పనిగా పెట్టుకోమని కాదు, తాము చెయ్యాల్సిన పనులు కూడా చేస్తారని మొదట్లో ప్రజలు వేచి చూసే ధోరణిలో ఉంటారు. ఈ దశ కొద్ది వారాలు, నెలలు మాత్రమే ఉంటుంది. ఆ తర్వాత ఏం చేస్తున్నారన్న దిశగా ప్రశ్నలు మొదలవుతాయి. ఇప్పటికే తమకు తాము పెట్టుకున్న 100 రోజుల మైలురాయి దగ్గరలోనే ఉంది. అదే సమయంలో 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనను కాదని కాంగ్రెస్ ను ఎన్నుకున్నందుకు వచ్చే మార్పేంటని ప్రజలు చూడడం కూడా మొదలు పెడతారు. గత ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసింది, అభివృద్ధిని కూడా చేసింది, ఇందులో సందేహం లేదు. కానీ అంతకు మించి మరేదో ప్రజలు ఆశించారు కాబట్టే బీఆర్ఎస్ ను కాదని కాంగ్రెస్ కు అవకాశం ఇచ్చారు. బీఆర్ఎస్ నేతలు ఎక్కడా తగ్గకుండా కాంగ్రెస్ పై విరుచుకుపడుతున్నారు. కాళేశ్వరం చర్చ సమయంలో కృష్ణా జలాల అంశం తెరపైకి తెచ్చారు. అటు కేసీఆర్ కూడా రంగంలోకి దిగారు. నల్గొండ సభలో పార్టీలో ఉత్సాహం నింపే ప్రయత్నం చేశారు. ఇటు అసెంబ్లీలో మంత్రులందరికీ హరీష్ రావు ఒక్కరే ధీటుగా సమాధానం చెప్పారు. ఇదంతా చూస్తే రానున్న రోజుల్లో విపక్షం మరింత పట్టు బిగుస్తుందని ఊహించొచ్చు. ఈ తరుణంలో ఓ పక్క ఖాళీ ఖజానా, మరో పక్క హామీల అమలు, ఇంకో పక్క ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారన్న బెదిరింపులు, బీఆర్ఎస్ బీజేపీ పొత్తు రూపంలో రానున్న సమస్యలు, ఇవన్నీ కలగలిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం సవాళ్ల మధ్య నడుస్తోందని చెప్పొచ్చు. అయితే 10 ఏళ్ల తర్వాత అధికారంలోకి వచ్చిన పార్టీగా తమను తాము రుజువు చేసుకోవాలనే తాపత్రయం ఉండడం సహజం. కానీ అది మితిమీరిన దూకుడుగా మారితే మాత్రం ప్రమాదంగానే పరిణమిస్తుంది. ఒక్కోసారి అది తీరని నష్టాన్ని కూడా కలిగిస్తుంది. గత ప్రభుత్వాన్ని ఇలాంటి ధోరణే కొంతవరకు నష్టపరిచింది. విపక్షాలను ఏమాత్రం ఖాతరు చేయకుండా కాస్తైనా పరిగణలోకి తీసుకోలేదన్న విమర్శ బీఆర్ఎస్ పై ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం విపక్షాన్ని కార్నర్ చేయడంపై కాకుండా పాలనపై మళ్లాల్సిన తరుణం వచ్చింది. అంశాల వారీగా గత సర్కారు వైఫల్యాన్ని చెప్పే సందర్భాలు ఉండొచ్చు. కానీ అదే పనిగా పెట్టుకుంటే నష్టమే ఎక్కువగా ఉంటుంది. పారదర్శకంగా ప్రజలకు అందుబాటులో ఉండే పాలనని, తమ సమస్యలను వీలైనంతగా తీర్చే ప్రభుత్వాన్ని జనం ఆశిస్తారు. సంక్షేమం, అభివృద్ధి కలగలిసి నడవాలని కోరుకుంటారు. ఇలాంటప్పుడు ఉత్సాహం మంచిదే, కానీ దూకుడు పనికిరాదని చెప్పాలి. 10 ఏళ్ల తర్వాత తెలంగాణ పగ్గాలు చేతిలోకొచ్చిన కాంగ్రెస్ ఇప్పుడంత రిలాక్స్ అయ్యే పరిస్థితిలో లేదు. అనేక సమస్యలు కళ్ల ముందున్నాయి. అదే సమయంలో ప్రభుత్వానికి ముప్పుందన్న వాదన ఉంది. ఈ తరుణంలో ప్రతి విషయంలో పోరాడాలి. అదే సమయంలో పొంచి ఉన్న ప్రమాదాన్ని కూడా పసిగట్టాలి. ఎందుకంటే రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే. కాబట్టి అధికారంలో ఉన్నప్పుడు ఆచితూచి అడుగేయాలి. ఎమ్మెల్యేలు చేజారకుండా వ్యూహాలు సిద్ధం చేసుకోవాలి. అప్పుడే కాంగ్రెస్ ప్రభుత్వం స్థిరంగా నిలుస్తుంది. ఇప్పుడు తొందరలోనే రానున్న లోక్సభ ఎన్నికలు ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి మొదటి పరీక్ష.
పార్టీ మెజార్టీ స్థానాల్లో గెలవకపోతే అదో సమస్యగా మారుతుంది. వైఫల్యంగా ముద్ర పట్టానికి అవకాశం పెరుగుతుంది. అదే టైంలో అనేక హామీలిచ్చి వాటి అమల్లో ఏమాత్రం ఆలస్యం చేసినా, వెనకంజ వేసినా బీఆర్ఎస్ టార్గెట్ చేయడం ఖాయం. ఇది ఈ వారం Chairman's Desk. వచ్చే వారం మరో అంశంతో కలుద్దాం. నమస్తే.